Hi friends, Mukesh Ambani, Nita Ambani 50 జంటలకు పెళ్లిళ్లతో భారీ దిష్టి తీశారట. అదేంటో చూద్దాం. ఇది మనందరికీ చిన్న వార్తలాగే కనిపిస్తుంది. ఓకే, అబ్బే సముద్రంలో కాకిరెట్ట అంటారా? ఓకే, కొడుకు పెళ్లి భారీ ఖర్చును మన మీద రుద్దేందుకు జియో టారిఫ్లు పెంచాడు అని అంటున్నారు అందరూ. ఓకే, అంతా వరల్డ్ టాప్ 10 రిచ్ సొసైటీకి ఏమిచ్చాడు అంటారా? ఓకే, ఏం చెప్పినా సరే ఎంత చిన్న ఔదార్యమైనా సరే స్వాగతిద్దాం. అంతకు మించి మనం అడిగినా ఆయన ఏమీ చేయడు. పక్కా వ్యాపారి, పక్కా గుజరాతీ వ్యాపారి. కొన్ని ఫోటోలు ఆ వార్త చూశాక అనిపించింది ఇదే, దక్కిందే మహాభాగ్యం, సమాజానికి ఆయన చేసింది ఔదార్యమని మురిసిపోవడమే. విషయం ఏమిటంటే అసలు ఈ మధ్య బాగా ట్రోలింగ్ అవుతున్న విషయం, కొడుకు పెళ్లికి చాలా ఖర్చు పెట్టి ఆ ఖర్చంతా జియో టారిఫ్ పెంచడంతో వసూలు చేశాడని చెప్పి అందరూ అంటున్నారు. కానీ నిజంగా చెప్పాలంటే జియో ఒకటే కాదు, మరి అదేవిధంగా ఎయిర్టెల్ కూడా ఈ టారిఫ్స్ పెంచింది. ఈ విమర్శలకు విరుగుడు ఏమిటో, దిష్టి తీయటం ఏమిటో ముఖేష్ అంబానీకి బాగా తెలుసు. అందుకే ఏం చేశాడు, సామూహిక వివాహాలను తన ఖర్చుతో జరిపించాడు. ముంబైకి 100 కిలోమీటర్ల దూరంలో ఉండే పాల్ఘర్ ఏరియాలో 50 పేద జంటలకు పెళ్లి జరిపించాడట. ఈ తరహా సామూహిక వివాహాలు ఇకపై ఇంకా పెద్ద ఎత్తున చేస్తామని ముఖేష్ అంబానీ కుటుంబం ప్రకటన చేసింది. ఈ ఫంక్షన్కు ముఖేష్ అంబానీ, నీతా అంబానీ, ఇతర కుటుంబ సభ్యులు హాజరయ్యారు. ఒక్కొక్క జంట దగ్గరకు వెళ్లి మరీ ఆశీస్సులు అందజేశారు. అన్ని జంటలకు బంగారు ఆభరణాలు, మంగళసూత్రాలు, ఉంగరాలు, ముక్కు పుడకలు, ప్లస్ వెండి మెట్టెలు, వెండి పట్టా గొలుసులు ఇచ్చారట. అంతేకాదు, స్త్రీధనం కింద వధువులకు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇచ్చారట. ఇవే కాకుండా ఒక ఏడాదికి సరిపడా వంట సరుకులను కూడా ఇచ్చారట. అందులో 36 రకాల వంట పాత్రలు, అంటే గ్యాస్ స్టవ్, మిక్చర్, ఫ్యాను, పరుపులు, దిండ్లతో పాటు ఇంట్లో కావలసినటువంటి డైనింగ్ టేబుల్, కుర్చీలు, పెళ్లికి వచ్చిన బంధుగణం, స్థానిక స్వచ్ఛంద కార్యకర్తలకు పెద్ద భోజనాలు కూడా ఏర్పాటు చేశారట. స్థానిక సాంప్రదాయ డ్యాన్సులు ఏర్పాటు చేశారట. అవును, బాగానే చేశారంటారా? అంతే కదా, దిష్టి తీయటానికి పెద్ద ఖర్చే ఉంటుందని చెప్పి అందరూ భావిస్తున్నారు friends. Okay friends, thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram TV.